VTV Telangana news కి
ఆర్కేపురం రోడ్డు నెంబర్ 1లోని వారాహి ప్రత్యంగిర టెంపుల్ ప్రక్కన ప్రొప్రైటర్ వేణుగోపాల్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన వాసవి క్యాటరర్స్ అండ్ టిఫిన్స్ లో రుచికరమైన అతంటిక్ హోమ్లీ ఫుడ్ లభిస్తుంది. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ వేణుగోపాల్ మాట్లాడుతూ, మా వద్ద అతంటిక్ హోమ్లీ ఫుడ్ లభిస్తుందని, అందులో ఇడ్లీ, వడ, బోండా, పూరి, అన్ని రకాలైన దోశలు ఎంతో రుచికరంగా, హైజెనిక్గా అందుబాటు ధరల్లో లభిస్తున్నట్లు తెలిపారు. ఎలాంటి రంగులు, రసాయనాలు కలపకుండా రిఫైన్ ఆయిల్తో ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ ఫుడ్ లభిస్తుందని అన్నారు. మా ప్రత్యేకత ఏంటంటే ప్యూర్ వెజ్. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఈ విధంగా ఎక్కడా లేదని, అలాగే ప్రతి టిఫిన్ ప్లేట్లో అరిటాకు వేసి టిఫిన్ అందజేస్తామని అన్నారు. ప్రజలకు మంచి ఆరోగ్యకరమైన వంటకాలను అందించాలనే సదుద్దేశంతో ఈ హోటల్ను ఇక్కడ స్థాపించామని అన్నారు. అదేవిధంగా క్యాటరింగ్ ఆర్డర్లు కూడా తీసుకుంటామని అన్నారు. 3 సంవత్సరాల నుండి ఈ హోటల్ నడుపుతున్నామని, మాపై విశేష ప్రజాదరణ ఉందని, వచ్చిన కస్టమర్లే మళ్ళీ మళ్ళీ వస్తారని, ఆ విధంగా మా ఫుడ్ టేస్టీగా ఉంటుందని అన్నారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేయండి, మా ఫుడ్ను ఆస్వాదించండి, 100% బాగుంటుంది, అది మా హామీ. మరిన్ని వివరాల కొరకు 9502162926 నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు. ఇక్కడ టిఫిన్స్ చాలా టేస్టీగా ఉన్నాయని, మీరు కూడా ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి వీరి వంటకాలను రుచి చూడాల్సిందిగా ఈ హోటల్కి వచ్చే రెగ్యులర్ కస్టమర్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. మాది వాసవి క్యాటరర్స్ అండ్ టిఫిన్స్ అండి. ఇక్కడ వరాహి టెంపుల్ పక్కన గత 3 ఇయర్స్ బట్టి నడుస్తుంది మాది. మాది 3 వెరైటీస్ ఆఫ్ చట్నీస్, అరిటాకులు వేసి మేము ఆల్ వెరైటీస్ ఆఫ్ టిఫిన్స్ మేము సప్లై చేస్తాం. ప్లస్ ఇక్కడ వచ్చి తినండి, మీకు హోమ్ ఫుడ్ ఉంటుంది, హెల్తీ ఫుడ్ ఉంటుంది. రిఫైండ్ ఆయిల్ వాడతాం మేము. నాకు ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు మా దగ్గరికి. మేము క్యాటరింగ్స్ కూడా మినిమం 30 మెంబర్స్కి మీ ఇంటికి సప్లై చేస్తాం మేము. ఎన్ని నాన్ వెజ్ లేదండి, ఓన్లీ వెజ్, ప్యూర్ వెజ్ మాది. వాసవి క్యాటరర్స్ అండ్ టిఫిన్స్. ఒకసారి రండి, చూడండి, రుచి చూడండి. మా కింద మా క్యాటరింగ్ నెంబర్ ఇస్తున్నాను, 9502162926. అడ్రస్ వచ్చి వరాహి ప్రత్యంగిమాత temple, road number 1, RK Puram, beside temple పక్కనే మాది ఉంటుందండి. వరాహి టెంపుల్ పక్కన బిసైడ్.
వరాహి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ మేము వాసవి విలాస్ టిఫిన్స్లో పక్కనే ఉంది చేసాము. ఇందు లోపల ఆర్టిఫిషియల్ కలర్స్ లేవు, నా ప్రిజర్వేటివ్స్ కూడా లేవు, ఏం అడిటివ్స్ కూడా లేవు. చాలా హైజీనికల్గా ఉంది. మేము we had idli, puri, dosa and క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్, టేస్ట్ కూడా చాలా బాగుందండి. I think.
మీరు ఏం ఆర్డర్ చేశారు?
అదే ఇడ్లీ, పూరి అండ్ దోశ, పెసరట్టు. అన్నీ మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ చాలా మంచిగా వాడుతున్నారు వీళ్ళు. లోపల కూడా మేము కిచెన్ వెళ్ళి చూసాము. బాగా ఎక్సలెంట్ ఉంది.